శ్రీ గురుభ్యో నమః. ఆంజనేయ స్వామివారు సీతాన్వేషణ కోసమని లంకకు వెళ్ళి సీతాదేవి దర్శనానంతరము అమ్మవారి అనుమతిని పొంది వనాన్ని చూడడానికి వెళ్ళి రావణాసురుడి కొలువులోనికి వెళ్ళడానికి ఏమి మార్గమా అని ఆలోచిస్తూ వనాన్ని పాడు చేస్తూ ఒక తోరణ పైభాగాన నిలబడ్డారు. ఈ లోపున విషయాన్ని తెలుసుకున్న రావణాసురుడు వనాన్ని పాడు చేసిన వారిని శిక్షించాలని సైనికులను పంపిస్తూ ఉన్నాడు. వస్తున్న సైనికులతో పోరాడడానికి తోరణాన్ని దిగడానికి ముందుగా హనుమంతుల వారు ఈ విధంగా ప్రకటిస్తారు. దీనిని జయమంత్రము అని అంటారు. రామాయణంలోని జయమంత్రము అత్యంత శక్తివంతమైనది. జయమంత్రంలో రాముడు, లక్ష్మణుడు, హనుమంతుల వారి పేర్లను ఉచ్చరించడం వలన భక్తులకు అంతర్గత బలము, రక్షణ భావము, లోతైన సంకల్పము ఏర్పడతాయి. భగవంతుడి నుండి లభించే అచంచలమైన బలము ఈ మంత్రాన్ని నిత్యము పఠించడం వలన భక్తులకు అనుభవంలోనికి వస్తుంది. రక్షణ, ధైర్యము, దృష్టి, స్పష్టత, సవాళ్లను ఎదుర్కోగల శక్తి, కార్యసిద్ధి, ఆధ్యాత్మిక వృద్ధి ఇలా అనేక ప్రయోజనాలను కలిగిన హనుమంతుల వారు చెప్పిన జయమంత్రమును ఇప్పుడు తెలుసుకోండి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్టకర్మణః Hanuman శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహృతః పాదపైశ్చ సహస్రశః అర్తయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ఈ శ్లోకాలను హనుమంతుల వారు ఎన్నిసార్లు రాక్షసులు వచ్చినా అన్నిసార్లు చదువుతారు. ఆయన సిద్ధికి అనుష్ఠానంగా ఈ శ్లోకాలను పఠించారని చెబుతారు. కనుక మనం ఏ కార్యాన్ని తలపెట్టినా, ఏ పని మొదలుపెట్టినా, చేస్తున్నా ఈ శ్లోకాలను పఠిస్తూ ఉండడం వల్ల ఆ ఆలోచనలన్నీ, పనులన్నీ ఫలవంతమవుతాయని, సిద్ధిని పొందుతాయని శాస్త్రవచనము. ఇంద్రజిత్తును సంహరించడానికి ఎన్ని అస్త్రములు వేసినా, ఎన్ని బాణములు వేసినా ఆయన చనిపోడు. చివరకు లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తిని తలుచుకుని నమస్కరించుకుని ఇలా అంటూ బాణాన్ని ఇంద్రజిత్తుపైకి సంధించి వదులుతాడు. మా రాముడే ధర్మాత్ముడైతే, సత్యసంధుడైతే, అనగా సత్యమునందు ప్రతిజ్ఞ కలవాడైతే, పౌరుషేచ అప్రతిద్వంద్వః అనగా పౌరుషంలో ఎదురులేనివాడైతే, ఓ బాణమా ఇంద్రజిత్తును చంపు అనగానే బాణము ఇంద్రజిత్తు శిరస్సును ఛేదించిందని చెబుతారు. ఇంద్రజిత్తును వధించడానికి ముందు లక్ష్మణస్వామి చేసిన శ్లోకమిది. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ అప్రతిద్వంద్వః సరైనం జహి రావణిం. జయమంత్రములోని నాలుగు శ్లోకాలు లక్ష్మణస్వామి చేసిన శ్లోకము. ఈ ఐదు శ్లోకాలను కలిపి చదువుకోవటం వలన భక్తులను శ్రీరామచంద్రుడే అన్ని వైపుల నుండి కాపాడుతాడని, రక్షిస్తాడని నమ్ముతారు. శుభమస్తు.